ఇది మీ పాత నగ, ఇదిగో మీ కొత్త నగ. మీ పాత నగలిస్తే చాలు, దీనిపైన నయా పైసా ఇవ్వాల్సిన పనిలేదు. ఈ మ్యాజిక్ మీ లలితలో మాత్రమే. లలిత అడ్వాన్స్ ప్లాన్.
రిలీజ్ అవుతున్నాయి, అక్కడ హీరో హీరోయిన్స్ ఇక్కడ వచ్చి వర్క్ చేస్తున్నారు, బైలింగ్వల్ మూవీస్ అవుతున్నాయి. సో ఎందుకు అంత సైలెంట్ ఇట్లాంటి ఇష్యూస్లో?
అంటే మూవీ యాక్టర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినాక సంగతి నాకు తెలియదు, నేను చూడలేదు. కానీ అంతకుముందు 18లో ఆ గొడవ అయినప్పుడు అతను చాలా యాక్టివ్ పార్ట్ తీసుకుని అతను I was against this.
Okay.
అతనే ఆర్టిస్టులందరినీ పట్టుకొచ్చి కూర్చోబెట్టి స్టేట్మెంట్లు ఇప్పించింది అతనే ఇప్పించాడు. నేను చూశాను కాబట్టి చెప్తున్నా ఇది, అంటే పబ్లిక్గా మీకు తెలియదు కదా జరిగింది ఏంటో.
ఓకే సార్, కొత్త గవర్నమెంట్ వచ్చాక pawan kalyan గారికి, చంద్రబాబు గారికి ఇండస్ట్రీ పెద్దలు మీలాంటి వాళ్ళు సన్మానం ఏదో చేస్తారు అని చెప్పి ఒక వార్త వచ్చింది, మళ్ళీ సైలెంట్ అయిపోయినట్టు అనిపిస్తుంది.
సైలెంట్ వరదలు వస్తే నీళ్ళలోకి వెళ్ళి చేయమంటారు ఏంటి, మళ్ళీ చెప్తారు మీరు.
అందరూ ఎంతవరకు వచ్చాయి?
అది ఏం లేదు, చేస్తారు అవసరమైనప్పుడు. ఈ లోపల ఇప్పుడు వరదలు వచ్చి మొత్తం రాష్ట్రం అంతా కొట్టుకుపోతే రెండు రాష్ట్రాలు, ఇప్పుడు వెళ్ళి సన్మానాలను పెట్టుకుంటే నవ్వుతారు జనం అంతా. తప్పది.
ఓకే, ఇది అయిన తర్వాత
తర్వాత టైం వచ్చినప్పుడు చేద్దాం.
సో ఇప్పటికైనా టికెట్స్ ఇష్యూస్కి సంబంధించి ఒక పర్మనెంట్ సొల్యూషన్ అనేది వస్తుందని భావించాలంటారా సార్?
అది ఎప్పుడు ఉందమ్మా, అది ఊరికే మాట్లాడతాం, టైంపాస్కి మనం మాట్లాడతాం, కానీ అది నడిచేది నడుస్తూనే ఉంటుంది. అది ఉందని పర్మనెంట్ ఏముంటుంది? టికెట్స్ వచ్చినప్పుడు సినిమా పెద్ద సినిమా వచ్చినప్పుడు రేట్ పెంచుకుంటున్నారు, పెంచారు కదా మొన్న కూడా. ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు చేశారు, ఈ గవర్నమెంట్ ఏదో 2-3 సినిమాలకే పోయింది, కానీ తర్వాత మళ్ళీ మామూలుగానే వచ్చినాయి కదా.
ఓకే,
ఏదో కొంతకాలం నడుస్తూ ఉంటుంది. ఇప్పుడు కూడా మళ్ళీ ఏం చేస్తారో చూడాలి.
right. ఓకే, సో Tammareddy గారు, ఫైనల్లీ వన్ క్వశ్చన్. రీసెంట్గా హైదరాబాద్లో చాలా యాక్టివ్గా పనిచేస్తున్న ఇండిపెండెంట్ బాడీ హైడ్రాకి సంబంధించి మీరు వినే ఉంటారు, అన్ని చుట్టుపక్కలే కొలగొడుతూ ఉంది, బుల్డోజర్ వచ్చి పగలగొట్టింది.
అవును, నా రోడ్డు అంతా పగలగొట్టింది.
సో నాగార్జున గారి ఎన్ కన్వెన్షన్ కూల్చివేత పైన మీ అభిప్రాయం ఏంటి సార్? ఎందుకు ఇండస్ట్రీ వాళ్ళు ఎవ్వరూ కూడా దానిపైన స్పందించలేదు?
అంటే ఇందాక నేను చెప్పాను కదమ్మా, పర్సనల్ ఇష్యూస్ని గురించి ఇండస్ట్రీ మాట్లాడాల్సిన అవసరం ఏం లేదు.
ఓకే.
ఆయన ఒక సపరేట్ ఎంటిటీ, ఒక బిజినెస్ చేసుకుంటున్నాడు కన్వెన్షన్ సెంటర్. ఆ కన్వెన్షన్ సెంటర్ నాగార్జున సినిమా యాక్టర్ది కాదు, నాగార్జున అనే ఇండివిజువల్ది.
ఇది మీ పాత నగ, ఇదిగో మీ కొత్త నగ. పాత నగకు సమానమైన బరువుకు 5 నుంచి 11 నెలల్లో కొత్త డిజైన్లో నగలు తీసుకోండి. మీ పాత నగలిస్తే చాలు, దీనిపైన నయా పైసా ఇవ్వాల్సిన పనిలేదు. ఈ మ్యాజిక్ మీ లలితలో మాత్రమే. లలిత అడ్వాన్స్ ప్లాన్.